హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి బొంబాయి రవ్వతో పదంటే పది నిమిషాల్లో తయారయ్యే ఒక మంచి స్నాక్ recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ నువ్వులు. ఇవన్నీ మంచిగా వేగాలండి. కొంచెం ఇంగువ, ఆవాలు అన్నీ మనకి చక్కగా వేగిపోయినాయి అనమాట. ఇప్పుడు ఒక టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్నామండి. రెండు కూడా వేసేసుకుందాము. పచ్చిమిర్చి అల్లం మనకి నూనెలో చక్కగా వేగిపోవాలండి. అప్పుడే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, ఇవన్నీ మనకి మంచిగా వేగినాయి. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక కప్పు నీళ్లు వేసుకుందామండి. అర tea spoon red chilli flakes, రుచికి తగినంత ఉప్పు. నీళ్లు మనకి ఇలా మంచిగా తెల్లుతూ ఉండగా సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాం. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో ఆ కప్పుతో సగం కప్పు రవ్వ వేసుకుందామండి. ఇది సన్నగా ఉన్న రవ్వ అనమాట. ఒకవేళ సమయానికి మీ దగ్గర సన్నగా ఉన్న రవ్వ అందుబాటులో లేదనుకోండి, మనం మామూలుగా ఉప్మా చేసుకునే రవ్వ ఉంటుంది కదా, లావుగా ఉంటుందన్నమాట. దాన్ని మిక్సీలో ఒక రెండు మూడు పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి సన్నగా అవుతుందన్నమాట రవ్వ. దాన్ని మీరు కలుపుకోవచ్చు. రవ్వ వేసుకున్న తర్వాత స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లోకి మార్చుకుని ఇలా కిందికి పైకి దీన్ని తిరగేస్తూ కలుపుకోవాలన్నమాట. ఉండలు కానీ ఏం లేకుండా చక్కగా మొత్తం ఈవెన్గా కలిసేటట్టుగా ఇలా తిరిగేస్తా కలుపుకోవాలండి. చూసారు కదా, రవ్వ మనకి చక్కగా దగ్గర పడిందనమాట. మంచిగా ఉడికిపోయింది, ఎక్కడ రవ్వ కనపడట్లేదు. ఇప్పుడు స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. దీన్ని ప్లేట్లోకి మార్చుకుందాం. చాలా వేడిగా ఉంది కాబట్టి ఒక రెండు నిమిషాల పాటు ఆగి దీన్ని కలుపుకుందామండి. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకున్నామంటే తొందరగా మనకి చల్లబడుతుంది.
ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. తర్వాత ఒక చిన్న సైజ్ బంగాళాదుంపని ఉడకబెట్టుకొని తురిమి పెట్టుకున్నాము, దాన్ని వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందామండి. దీనివల్ల మనకి మంచి బైండింగ్గాను ఉపయోగపడుతుంది, మంచి క్రిస్పీగాను ఉంటాయి అన్నమాట స్నాక్ అనేది. ఇప్పుడు మొత్తం మంచిగా అరచేతితో ప్రెస్ చేస్తా కలుపుకోవాలండి పిండి. అప్పుడే మనకి స్మూత్ టెక్స్చర్లోకి వచ్చేస్తుంది అనమాట పిండి. ఎక్కడ రవ్వ అనేది కనపడదు. ఆల్రెడీ మనం యాడ్ చేసుకున్నది సన్నగా ఉన్న రవ్వ యాడ్ చేసుకున్నామండి. మీకు అది కూడా తెలీదు, మీరు చెప్తే తప్ప ఎవరికీ తెలీదు ఇది రవ్వతో చేశారు అని చెప్పి. మీరు ఇలా అరచేతితో మంచిగా కలిపి దీన్ని ప్రెస్ చేస్తా కలుపుకోవాలండి. చాలా easy అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది snacks అనేది. అప్పటికప్పుడు ఏం చేయాలో తోచినప్పుడు క్విక్గా అయిపోయే స్నాక్ recipe అనమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. చూసారు కదా, ఇలా చక్కగా స్మూత్గా వచ్చేసిన తర్వాత పిండి ఇప్పుడు దీనిలో నుంచి మనం చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసుకొని రోల్ చేసుకుందామండి. చిన్న చిన్న ఫింగర్స్ లాగా కట్ చేసుకుందాం ఈరోజు మనం. మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఈరోజు నేను దీన్ని సిలిండ్రికల్ షేప్లో చిన్న చిన్న ఫింగర్స్ లాగా కట్ చేశాను అనమాట. టొమాటో సాస్తో చాలా అంటే చాలా బాగుంటాయండి. వేడివేడిగా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా రోల్ చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసుకుందామండి ఇప్పుడు. అంతేనండి, చాలా easy. పిల్లలు స్కూల్ నుంచి రాగానే కానివ్వండి, ఈవినింగ్ టీ టైంలో కానివ్వండి, ఒక మంచి స్నాక్ recipe అనమాట. హెల్దీ recipe అని అయితే చెప్పను కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. అరకప్పు రవ్వకు కానీ ఒక కప్పు నీళ్ళు తీసుకున్నారంటే కరెక్ట్గా సరిపోతుందండి మనకి. అలానే రవ్వ అనేది చిరోటి రవ్వ యూజ్ చేసుకోండి, ఈ recipe కి బాగుంటుంది. చిరోటి రవ్వ అందుబాటులో లేదనుకోండి మీకు, మామూలు రవ్వనే మిక్సీ పట్టి కొంచెం సన్నగా అయిన తర్వాత దాన్ని కలుపుకోండి. అంతేనండి, అన్నీ ఇలానే రెడీ చేసుకొని తీసుకుందాము.
చూసారు కదా, అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు కడాయిలో నూనె పెట్టుకున్నాము. నూనె వేడెక్కిన తర్వాత స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుందాం. పట్టినన్ని వేసుకుని చక్కగా అన్ని పక్కల మనకి ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టుగా ఫ్రై చేసుకుందామండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా కలుపుకుంటూ వేయించుకున్నామంటే మనకి చక్కగా అన్ని పక్కల ఈవెన్గా ఫ్రై అవుతుంది. బంగాళదుంప అనేది ఒక చిన్న సైజు బంగాళదుంప సరిపోతుందండి. మనం హాఫ్ కప్ రవ్వ తీసుకున్నాం కాబట్టి, అదే ఫుల్ కప్ రవ్వ అనుకోండి, చిన్న సైజు బంగాళదుంపలు అయితే రెండు, పెద్దదనుకోండి ఒకటే సరిపోతుంది. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, healthy recipes, తర్వాత స్టీమ్డ్ రెసిపీస్ ఇలా చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, చక్కగా క్రిస్పీగా వేగినాయి అనమాట. తీసేసుకుందామండి. అన్నీ ఇలానే రెడీ చేసుకుని తీసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చూసారు కదా, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.